సిలువ శక్తి అనేటువంటి అనుదిన వర్తమాన కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో వందనాలు, శుభములు తెలియచేసుకుంటూ ఉన్నాను. ఈరోజు మన ధ్యాన అంశము గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 14వ వచనం చదువుతున్నాను చూడండి. అయితే మన ప్రభువైన యేసుక్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమవునుగాక. దాని వలన నాకు లోకమును లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నాము. యేసుక్రీస్తు సిలువయందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమవునుగాక. ఈ మాట పౌలు భక్తుడు మాట్లాడుతున్న మాట. మనమైతే అనేక సందర్భాలలో మనకున్నటువంటి ఆధిక్యతలను బట్టి మనం అతిశయిస్తూ ఉంటాం కదా. చాలామంది క్రైస్తవులు అని చెప్పుకోవడానికి సిగ్గుపడతారండి. క్రైస్తవులము మేము అని చెప్పడంలో అతిశయపడరు వాళ్ళు. వాళ్ళు మేమేదో క్యాస్ట్, ఏం క్యాస్ట్ లేదంటే ఏమి మతము అలాంటి మాటలు అడుగుతూ ఉన్నప్పుడు చాలామంది చాలా చెప్పరు. మేము ఏ కమ్యూనిటీకి చెందినా కూడా క్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించామండి అని చెప్పడానికి కూడా చాలామంది సిగ్గుపడుతూ ఉంటారు. ప్రభువునందు అతిశయపడరు. మేము క్రైస్తవులం అయినందుకు అతిశయపడుతున్నామని చాలామంది అనుకోరు. అమ్మో మేము ఇలా ఈ మతము అని చెప్తే మమ్మల్ని తక్కువ వారు అనుకుంటారేమోనని చాలామంది భయపడుతూ ఉంటారు. కానీ పౌలు చెప్తున్నాడు, ఆయన రోమన్ పౌరసత్వం ఉంది ఆయనకి, చాలా గొప్ప ఆధిక్యతలు ఉన్నాయి ఆయనకి చెప్పుకోవడానికి, చాలా చదువు ఉంది ఆయనకి చెప్పుకోవడానికి, చాలా డిగ్రీలు ఉన్నాయి ఆయనకి చెప్పుకోవడానికి, చాలా ఆధిక్యతలు ఉన్నప్పటికీ ఆయన ఏమంటున్నాడంటే సిలువ యందు తప్ప నేను దేని యందు కూడా అతిశయపడడానికి నేను ఇష్టపడట్లేదు అని చెప్తున్నాడు. మరి మనం కూడా దేవుని యందు అతిశయపడే వాళ్ళంగా సిలువ యందు మన అతిశయం ఉందా లేదా? ఇక చాలామంది అయితే బైబిల్లో రాయబడి ఉంది, కొందరైతే వారు కలిగిన గుర్రాలను బట్టి రథాలను బట్టి అతిశయపడతాం, కానీ మేమైతే మా దేవుని బట్టి అతిశయపడతాము అని. గుర్రాలని రథాలను బట్టి అతిశయపడిన వాళ్ళందరూ నేల బోర్ల పడ్డారంట. దేవుని అంది అతిశయపడిన వాళ్ళు చక్కగా లేచి నిలవబడ్డారు అని రాయబడి ఉంది. మరి మన అతిశయం దేని అందండి? చాలామంది వాళ్ళకి కలిగిన ఉద్యోగాలను బట్టి, అందాన్ని బట్టి, సంపదను బట్టి, ఇంటిని బట్టి, చదువుని బట్టి, బంధువులను బట్టి, కలిగిన ఆ యొక్క వాళ్ళ యొక్క తాత ముత్తాతల దగ్గర నుంచి వస్తున్నటువంటి ఇంకా రకరకాల వాటిలను బట్టి అతిశయపడుతూ ఉంటారు. మన ఇండియాలో అయితే క్యాస్ట్ను బట్టి అతిశయపడుతూ ఉంటారు. ఇంకా చాలా విషయాలు అలా అతిశయపడడానికి ఏవేవో విషయాలు ఉంటూ ఉంటాయి. డబ్బుని బట్టి, ధనాన్ని బట్టి, పేర్లను బట్టి అతిశయపడుతూ ఉంటారు. పౌలు గారు అలాంటి అతిశయం ఏమీ లేదంట. మరి మనం దాన్ని బట్టి అతిశయపడడం వల్ల ఏమైనా ఉపయోగం ఉందా? ఈ మధ్య కాలంలో మనకి 2020 సంవత్సరంలో కరోనా వచ్చింది కదండి. వచ్చినప్పుడు ఆ కరోనాకి వీళ్ళు చాలా గొప్పవాళ్ళు, వీళ్ళు చాలా ధనికులు, వీళ్ళు చాలా ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు చేసేవారు, ఉన్నతమైన కుటుంబాల నుంచి వచ్చారు అని దానికి తెలియదు కదా. అందుకని ఎవరి దగ్గర పడితే దాని దగ్గరికి వెళ్ళిపోయింది, ఎవరి దగ్గరికి పడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినప్పుడు అనేక మంది చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, వయసున్న వాళ్ళు, అసలు ఇంకా ఇది ఏదైనా తేడా లేదు. ఆఖరికి డాక్టర్స్ సహితం చనిపోయారు, చాలామంది చనిపోయారు, అనేక దేశాలలో చనిపోయారు. ఎందుకంటే వాళ్ళ చదువును బట్టి అతిశయపడ్డానికి లేదు, వాళ్ళ వైద్యాన్ని బట్టి అతిశయపడ్డానికి లేదు, హాస్పిటల్స్ని బట్టి అతిశయపడ్డానికి లేదు, కలిగి ఉన్న ధనాన్ని బట్టి అతిశయపడ్డానికి లేదు. ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళిపోయి ఉగ్రత వాళ్ళ మీదకి వచ్చినప్పుడు మనకి ఇవేమీ అక్కరకు రావండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, సిలువ యందు ఎవరైతే అతిశయపడతారో, మాకున్న దేవుడు గొప్పవాడు, మా బలం ఆయనే, మాకు వేరే బలమేమీ లేదని ఎవరైతే అతిశయపడతారో వారిని ఖచ్చితంగా దేవుడు కాపుదల ఇచ్చి కాపాడుతాననే వాగ్దానం మనకుంది. నీ ప్రక్కన 10,000 మంది కూలినా కూడా అపాయమేమి కూడా నీకు రాదు. ఒకానొక సందర్భంలో యోనా అనేటువంటి గ్రంథం ఉంది, బైబిల్ గ్రంథంలో ఒక పుస్తకం యోనా పుస్తకం. దానిలో యోనా అనేటువంటి ప్రవక్తని నీనెవె అనేటువంటి పట్టణానికి వెళ్ళి సువార్త ప్రకటించమని దేవుడే స్వయంగా చెప్తారు. ఎందుకంటే ఆ నీనెవె పట్టణస్థులందరూ వారికి కలిగిన ధనాన్ని బట్టి గర్వించారు, వాళ్ళకి కలిగినటువంటి సంపదను బట్టి, వాళ్ళకి కలిగిన నాగరికతను బట్టి వాళ్ళు గర్విస్తూ దేవుడు ఎవరు అన్నట్లు ప్రవర్తిస్తూ భయభక్తులు లేక ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళు తిరుగుతూ భక్తి లేకుండా తిరుగుతున్నారు. కనుక ఒకసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను ఈ మాట చెప్పమన్నానని చెప్పు, వాళ్ళ మీదకి ఉగ్రత వస్తుంది, నేను ఈ పట్టణాన్ని నాశనం చేయబోతూ ఉన్నాను, మీరు దేవునికి ఇలా విరోధులుగా ప్రవర్తిస్తున్నారు కాబట్టి ఈ ఉగ్రత మీ మీదకి వస్తుంది అనేటువంటి మాట ఆ పట్టణానికి వెళ్ళి ప్రకటించు అని దేవుడు చెప్పారు. అయితే యోనా అనే ప్రవక్త అక్కడికి వెళ్ళి ప్రకటించడానికి ఆయనకి ఇష్టం లేదు. కాబట్టి ఆయన పారిపోయి తర్షీషుకు వెళ్ళిపోదామని వాడ ఎక్కి వెళ్ళిపోతున్నాడు. మనందరికీ తెలిసిన వృత్తాంతమే. అక్కడ దేవుడు అక్కడ అలలు పుట్టించారు, గాలి తుఫాను పుట్టించారు. ఆ వాడలో ఉన్న వారందరికీ భయం కలిగింది, వాళ్ళందరూ చనిపోతారేమో అని భయపడుతున్నప్పుడు వాళ్ళు చీట్లు వేశారు. ఈ యోనా పేరు మీద చీటి వచ్చింది, నన్ను విసిరి అవతల పారవేయండి, మీకు అంతా గాలి తుఫాను ఆగిపోతుంది, ఎందుకంటే భూమికిని ఆకాశమునకు దేవుడు ఎవరైతే ఉన్నారో ఆయన యొక్క సేవకుడు నేనని చెప్పుకున్నాడు. మళ్ళీ ఆయన మొత్తానికి ఆయన ఎత్తి సముద్రంలో విసిరేశారు. ఒక తిమింగలం వచ్చి ఆయన మింగింది, మరలా తర్షీషు దగ్గర కక్కింది. ఆయన తర్షీషు దగ్గరకు వెళ్ళాడు, సువార్త ప్రకటించాడు. ఏమని సువార్త ప్రకటించాడంటే, మీ అందరూ కూడా ఇలా దేవుణ్ణి విడిచిపెట్టి తిరుగుతున్నారు, దుర్మార్గులై ప్రవర్తిస్తున్నారు, మీకు అసలు భయము లేదు, దేవుని ఎడల భక్తి లేదు, మీరు ఈ విధంగా భక్తిహీనులు అయిపోయారు కాబట్టి మీ మీదకి ఉగ్రత వస్తుంది అనేటువంటి మాటను ఆయన ప్రకటించాడు. ఒక దిన ప్రయాణం అంత దూరం వెళ్ళి ప్రకటించినప్పుడు ఏం జరిగిందో తెలుసా మీకు? రాజుగారు వెంట వెంటనే అసలు ఉగ్రత తెచ్చేది ఎవరు, అసలు వీడెవడు మాకు చెప్పినవాడు, ముందు అతన్ని చంపేయండి, ఇలాంటి చెడ్డ మాటలు మాట్లాడతారా, మంచి చెప్పమంటే నరకం ఉంది, పరలోకం ఉంది, దేవుడు మిమ్మల్ని శిక్షిస్తాడు అంటారేంటి అని మనల్ని కూడా అంటుంటారు కదా.
ఎవరికైనా నరకం గురించి ఏమైనా సంగతులు మాట్లాడాలనుకుంటే, ఏంటి అలా చెప్తారు సువార్త, దేవుడు మంచివాడు, ఎవరిని ఏమీ చేయడు, ఏం చేసినా పర్వాలేదు అనేటువంటి మాటలు చెప్పాలి. కానీ దేవుడు నరకం ఉంచాడు, మిమ్మల్ని పనిష్ చేస్తాడు, మీరు పాపం చేయొద్దు, మీ మీదకి ఉగ్రత వస్తుందని చెప్పకూడదట ఈ రోజుల్లో కూడా. అలాగే ఆ రాజుకు కూడా కోపం వచ్చి యోనాను అరెస్టు చేయించలేదు, ఇలాంటి మాటలు మాట్లాడలేదు. మా బలం చాలా గొప్పది కాబట్టి ఉగ్రత ఏ వైపు నుంచి వస్తుందో మేము చూస్తాము, మా మీదకి ఏమీ రాకుండా మేము మిలిటరీని దించుతాము అని అనలేదండి. వాళ్ళు వాళ్ళకి కలిగిన మిలిటరీని బట్టి అతిశయపడలేదు, వాళ్ళకి కలిగిన సంపదను బట్టి అతిశయపడలేదు, వాళ్ళకి కలిగిన దేన్ని బట్టి కూడా వాళ్ళు అతిశయపడలేదు. కానీ భయభక్తులతో వాళ్ళు రాజు కూర్చున్న సింహాసనం మీద నుంచి క్రిందకి దిగిపోయాడు. వాళ్ళు మొత్తము దేశమంతా పట్టణమంతా కూడా ఉపవాసము ప్రకటించుకున్నారు. చిన్న పిల్లలు మొదలుకొని రాజు వరకు రాజ వస్త్రాలు తీసివేసి, నా అతిశయం ఈ వస్త్రాల్లో ఉంది కాబట్టి ఈ వస్త్రాలు, రాజవస్త్రాలు వేసుకున్నప్పుడు నేను డంబంగా ఉంటాను, డాబుగా ఉంటాను, ఈ వస్త్రాలు నాకు గర్వం తెచ్చి పెడతాయి, ఇది నేను రాజుని అని చెప్పడానికి ఉపయోగించే వస్త్రాలు ఇవి, కాబట్టి ఆ వస్త్రాలను నేను తీసివేస్తున్నానని చెప్పి ఆ వస్త్రాలు తీసివేసి గోనె బట్ట కట్టుకొని ప్రజలందరూ కూడా వారి యొక్క వస్త్రాలు, వారి యొక్క ఆధిక్యతలు, వారి యొక్క స్టేటస్, వారి యొక్క ధనాన్ని బట్టి వాళ్ళు వేసుకున్న ఊదారంగు వస్త్రాలు, ప్రతిష్ఠిత వస్త్రాలు, రాజవస్త్రాలు, రాజభూషణాలు అన్నీ తీసివేసి మా అతిశయము వీటిల్లో లేదయ్యా అని ఆ తరువాత వాళ్ళు నేలన కూర్చొని దేని అందు అతిశయించారండి వాళ్ళు? వాళ్ళకి కలిగి ఉన్న దేన్ని బట్టి కాదు, కానీ మాలో ఏమీ లేదు, మాకు అతిశయించడానికి మాకు ఏ అర్హత కూడా లేదు, దేవా ఉగ్రత మా మీద నుంచి తీసివేయని ఉపవాసము ప్రకటించుకుని ప్రతిష్ఠిత దినాలను ప్రకటించుకొని వాళ్ళు ప్రార్థించినప్పుడు ఉగ్రత వారి మీద నుంచి తొలగిపోయినట్లుగా యోనా గ్రంథంలో రాయబడి ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, పశువులతో సహితం ఉపవాసం ఉన్నారు వాళ్ళు. ఈరోజు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, క్రీస్తునందు తప్ప మరి దేని అందు కూడా మేము అతిశయపడము అని పౌలు చెప్పినటువంటి మాటను బట్టి మనం కూడా అలా ఉందామా? మన అతిశయం డబ్బును బట్టి కాదండి, మీ యొక్క ఇల్లును బట్టి కాదండి, మీ కుటుంబ నేపథ్యాన్ని బట్టి కాదండి, మీ బిడ్డలను బట్టి అస్సలు కాదండి, మీరు కలిగి ఉన్న నాలెడ్జ్ని బట్టి అయితే అస్సలు కాదు. ఈరోజు జ్ఞాపకం పెట్టుకోండి. సిలువ ధ్యానాలలో మీరు పార్టిసిపేట్ చేస్తున్నారా? అనుదినము వాక్యం వింటున్నారా మీరు? మీకు వీలైతే మీరు కూడా కొన్ని రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకోండి. లేదు అని అంటే ఏదో కొన్ని గంటలన్నా ప్రతిష్ఠించుకుని ప్రార్థన చేసుకోండి. మిమ్మల్ని మీరు తగ్గించుకోండి, దేవుని సన్నిధిలోనికి రండి. ఒకవేళ మీ ఇంటి మీదకి వచ్చినటువంటి ఉగ్రత ఖచ్చితంగా పక్కకి తొలగిపోతుంది. 2-3 రోజులన్నా ప్రకటించుకోండి, మీకు వీలైనన్ని దినాలు ప్రకటించుకోండి. అనుదినము ఈ వాక్యాలు మీరు చూచుట ద్వారా ఆ బ్లెస్సింగ్ మీ ఇంట్లోనికి వచ్చేలాగా అలౌ చేయండి. దేవుని వాక్యాన్ని వాక్యంగా స్వీకరించడం నేర్చుకోండి. తర్కాలు వద్దు, డినామినేషన్స్ ఫీలింగ్ వద్దు.
దేవుని వాక్యాన్ని వాక్యముగా మేము ఆచరిస్తూ ప్రభువా, ఉగ్రత నుంచి మమ్మల్ని విడిపించడానికి మీరు సమర్థుడవు ప్రభువా. మా అతిశయము నీ అందు తప్ప ఇక దేని అందును లేదు. మా అతిశయము మా దేవుని సిలువ యందే ఉన్నదని చెప్పి మీరు ఈరోజు ప్రార్థన చేసుకుంటే దేవుడు తప్పకుండా ప్రతి ఒక్క కీడు నుంచి మిమ్మల్ని కూడా విడిపిస్తాడు. ఇప్పటికే కీడు ఇంట్లోనికి వచ్చేసి ఉంటే, ఎందుకంటే ప్రభువారు చెప్తున్నారు, కీడు మీ ఇంట్లోనికి రాకుండా మెలకువగా ఉండి ప్రార్థన చేసుకోండి. ఒకవేళ కీడు ఇంట్లోనికి వస్తే ఉపవాసం ప్రకటించుకొని ప్రార్థన చేసుకోండి. ఇంకా ఏమీ లేదు, మనం మంచిగా ఉన్నాం దేవుని మహాకృప వల్ల అంటే రాబోయే దినాలలో కీడు రాకుండునట్లుగా ఇది ప్రతిష్ఠించుకొని మీరు ప్రార్థన చేసుకుంటే గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడు. మనం అందరము కలిసి అనుదినము కూడా ఈ సిలువ ధ్యానాలలో పార్టిసిపేట్ చేస్తూ వాక్యం విని దాని చొప్పున నడుచుకున్నప్పుడు, పాపాన్ని విసర్జించినప్పుడు, డంబాన్ని డాబును విసర్జించినప్పుడు దేవుడు గొప్ప కార్యాలు మీ పక్షముగా జరిగిస్తాడు. మరి మొర్దెకై ఉన్నాడు, ఆయన కూడా రాజ నగరిలో రాజు దగ్గర ఒక మంచి ఉద్యోగంలోనే ఉన్నాడు. ఆయన కూడా ద్వారపాలకుడుగా ఉన్నాడు. ఆయనకు ఒక స్పెషల్ డ్రెస్సింగ్ ఉంటుంది. కానీ తన ప్రజల మీదకి ఎప్పుడైతే ఉపద్రవం వస్తుంది, తన ప్రజలందరూ నష్టపోతున్నారని తెలిసిందో, అప్పుడు వెనువెంటనే అతడు వేసుకున్నటువంటి ఆ ప్రతిష్ఠితమైన యూనిఫామ్ తీసేసి, అతడు వేసుకున్న రాజనగరిలో ఉద్యోగస్తులకు ఉండేటువంటి ఆ యూనిఫామ్ తీసివేసి వెంటనే గోనె బట్ట కట్టుకుని బూడిద నెత్తి మీద వేసుకొని వీధుల్లో కూర్చొని తనను తాను తగ్గించుకుని, నా అతిశయం నా బట్టల్లో లేదు, నా అతిశయం నా కేడర్లో లేదు, నా అతిశయం రాజుగారిని ఒకప్పుడు నేను కాపాడాను అని ఒక లెటర్ రాసి ఆయన దగ్గరికి తీసుకువెళ్ళడంలో లేదు, కానీ నా అతిశయం అంతా కూడా నా దేవుడే అని తనను తాను తగ్గించుకున్నప్పుడు దేవుడు అద్భుతమైన రీతిగా ఎస్తేరును రేపి గొప్ప ప్రణాళికను అక్కడ నెరవేర్పు చేసినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఇవన్నీ విషయాల్ని మనం జ్ఞాపకం చేసుకుని ఈరోజు మనల్ని మనం తగ్గించుకుని ప్రభువుని మాత్రమే అతిశయ కారణంగా పెట్టుకోవాలని, మనకి సిలువ వలన మాత్రమే అతిశయ కారణం కలిగిందని, అతిశయము దాని అందే మనకున్నదని గమనించి గ్రహించి మనల్ని మనం సాధు చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోయే కృప దేవుడు మనకు అనుగ్రహించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడవైన తండ్రి, మహోన్నతుడవైన దేవ, నిత్య నివాసి నీకు వందనాలు. ఈరోజు ఎవరు దేని దేని అందు అతిశయిస్తున్నారో, అతిశయము మంచిది కాదని, మా ప్రభువు యొక్క సిలువ యందే మా అతిశయమని పౌలులాగా మేము కూడా చెప్పడానికి అవసరమైన కృప మాకు దయచేయమని, ఆత్మశక్తితోనే ఇవి జరిగించండి. ఎవరి గృహాలలో శోధకుడున్నాడో యేసు నామంలో వాడిని బయటికి పొమ్మని గద్దిస్తున్నాను. వాడి యొక్క ఎత్తుగడలు యేసు నామంలో చిత్తవునుగాక. ఆత్మకార్యాలు జరిగించమని, బిడ్డల్ని దీవించమని, గర్వము నుంచి కూడా విడిపించమని, ఆత్మశక్తితో నింపి నడిపించి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసయ్య శ్రేష్ఠ నామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.